అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ పొలం పినగూడూరు లంక గ్రామం, గూడూరు మండలం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ గడ్డి పేరు హీరామణి. ఇది గత సంవత్సరం జూలై ఆగస్టు నెలల్లో దీనిని నాటడం జరిగింది. కరెక్ట్గా సంవత్సరం అయింది. ఇప్పటికి 3 కోతలు అయినది. ఈ భూమి పూర్తి సారవంతమైన భూమి కాదు. మొదటగా ఉన్నప్పుడు చౌడుతో ఉన్న భూమి ఇది. 14 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తా కేవలం ఘనజీవామృతం, జీవామృతం సుభాష్ పాలేకర్ గారి కృషి పద్ధతిలో, ఎస్పీకే పద్ధతిలో నేను చేస్తున్నాను. ఇది మన చుట్టూ ఉన్న లక్షల హెక్టార్ల భూమి మాగాణిలో ఉన్నది. ఇక్కడ మాగాణుల్లో ఆదాయం లేదు. వరి అనేది వ్యవసాయమే కాదు. వరి ఎంత కావాలో అవసరానికి మించి కుటుంబాలకి అంతకు మాత్రమే పండించుకోవాలి. మిగిలిన భూమిని బహువార్షిక పంటలు పండించాలి. అలాగే పాడి పంట అన్నారు కాబట్టి పాడికి కావాల్సిన గడ్డి పెంచుకోవాలి. దీనికి మేము ఏం చేశాము, గతంలో ఇదంతా మాగాణి భూమి, దీన్ని ఎలా నిర్మాణం చేశామనేది మీకు చాలా వివరంగా చక్కగా చెప్తాను. గ్రామాల్లో పశు సంఖ్య పెరగాలన్నా, పశు సంపద పెరగాలన్నా పశుగ్రాసం ఉండాలి. ఇది ట్రెడిషనల్ గడ్డి. ఇది హీరామణి, జుంజువా, హాతీ గ్రాస్ ఇవన్నీ కూడా సాంప్రదాయమైన గడ్డిలు, హైబ్రిడ్ కాదు. దీన్ని సహజంగా ఇది 12 నుంచి 14 అడుగులు వస్తుంది. ఇది దీన్ని పండించి విత్తన రూపంలో ఇచ్చేవాళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రైతులు ఉన్నారు. వాళ్ళ వివరాలు కూడా నేను చివరిలో మీకు చెప్పడం జరుగుతుంది. మాగాణుల్ని మనం చాలా సంవత్సరాల క్రితం ప్రాజెక్టులు తీసుకొచ్చి నిర్మాణం చేసుకుని నదుల నుంచి వచ్చిన నీళ్ళని గ్రావిటీ ద్వారా తీసుకొచ్చి భూములన్నీ కూడా పల్లాలు చేసుకుని ఇష్టం ఉన్నా లేకపోయినా అందరూ వరి పండించేటట్టుగా తయారు చేసుకున్నాం. ఈ మాగాణుల్లో ఏంటంటే పక్క వాళ్ళు వరి వేస్తుంటే ఖచ్చితంగా మనము ఇష్టం లేకపోయినా వరి వేయాలి. ఇక్కడ మనం హార్టికల్చర్ కానీ, ఉద్యానవన పంటలు కానీ, బహువార్షిక పంటలు కానీ, లేకపోతే అపరాలు కానీ ఏది చేయటానికి వీలు ఉండదు. ఆ నీరుతోనే వచ్చింది సమస్య. అన్నిటికీ ఇంత నీరు అక్కర్లేదు. మనం ఎక్కువ నీరు వాడి తక్కువ ఆదాయం తీసుకుంటున్నాం వరి ద్వారా. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 25,000 నుంచి 30,000కు మించి వరిలో ఎవరికీ ఆదాయము లేదు. మరి ఇన్ని సంవత్సరాలుగా మళ్ళీ అదే పద్ధతిని మళ్ళీ సాగిస్తున్నాము. అలా కాకుండా ఒక 2 ఎకరాల భూమి రైతు ఉన్నా దాంట్లో మనం ఏం చేసుకోవచ్చు అనేది మాగాణుల్ని మనం వేసవి కాలంలో మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో మనకి వర్షాలు పడవు. అప్పుడు మనకున్న భూమిలో 10% చెరువు తవ్వుకోవడం అనేది చేయాలి. 10% చెరువు తవ్వుకోవటంలో ఎకరంలో 10%, 10 ఎకరాలు ఉంటే 1 ఎకరం. ఈ 10% మట్టిని మనము టాప్ లేయర్ ఏదైతే ఉందో 3 అంగుళాల మట్టిని పై పొరల్ని, వేసవికాలం మట్టిలో తేమ శాతం తక్కువ ఉంటుంది కాబట్టి పై పొరలో మట్టినంతా కూడా జాగ్రత్తగా తీసి ఒక 5 నుంచి 10 ట్రాక్టర్లు వస్తుంది. ఇదంతా కూడా పక్కన పెట్టుకోవాలి మనం. పక్కన పెట్టుకుని తర్వాత ఆ చెరువు తీసే ప్రాంతంలో ఉన్న లోతుకు వెళ్ళాలి. చెరువు పై భాగంలో ఉన్న మట్టిని పక్కన పెట్టుకోవాలి, చెరువు లోతుకు వెళ్ళాలి. మీరు 8 నుంచి 12 అడుగులు లోతుంటే మంచిది. ఆ చెరువు ఎప్పుడూ కూడా 45 డిగ్రీస్లో అంచులు తీయాలి, స్ట్రైట్గా తీయకూడదు. ఈ మట్టిని పై లేయర్ తీసి పక్కన పెట్టిన తర్వాత ఈ మట్టిని ఎక్కడైతే మీరు హీరామణి, జుంజువా 5 లేయర్ మోడల్ చేద్దాం అనుకుంటున్నారో అక్కడ దీన్ని మట్టిని నింపి అంతా సర్దుబాటు చేసుకున్న తర్వాత ఏదైతే మనం టాప్ లేయర్ తీసిన 5 నుంచి 10 ట్రాక్టర్ల మట్టి ఉన్నదో దాన్ని పైన మళ్ళీ మనం వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఎందుకంటే ఒకరోజు ట్రాక్టర్ ఖర్చులు, జేసీబీ ఖర్చులు అయినా మనకి మొక్క త్వరగా బతుకుటాకి, మోలుకుంటాకి, దిగుబడి రావటానికి ఉపయోగపడుతుంది. అందుకని మట్టిని తలకిందులు చేయకూడదు. పై మట్టిని జాగ్రత్తగా మళ్ళీ పదిలంగా పెట్టుకోవటం వల్ల మనకి 2 సంవత్సరాల టైం కలిసి వస్తుంది. ఇది మాగాణుల్ని మెట్ట చేసుకోవాల్సిన వాళ్ళు ఈ పని చేయాలి. ఇంకా దీంట్లో మనం ఒక ఎకరం కానీ మనం ఇది పెట్టుకుంటే హీరామణి సుమారుగా 10 ఆవులు సంవత్సరం మొత్తం కూడా తింటే ఒక నందిని పెట్టుకుని 11 ఆవులు మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు పాలు తీసేవాళ్ళు, ఆవుల దగ్గర పనిచేసేవాళ్ళు, మనుషుల కొరత ఉంది అనేది ఎక్కువగా వింటున్న సమస్య. దీనికి బీహారు, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళుని మనం సంప్రదిస్తే మీకు 8 నుంచి 10 ఆవులకి ఒక మనిషి సరిపోతాడు. మనిషికి 15,000 నుంచి 18,000 రూపాయలు ఇస్తే వాళ్ళు పనిచేయటానికి వస్తారు. ఇప్పుడు మేము ఈ విధంగా 17,000 రూపాయలు మేము ఇస్తున్నాము. 3 పూట్ల భోజనం పెట్టి అకామిడేషన్ ఇచ్చి 17,000 రూపాయలు ఒక మనిషికి ఇస్తున్నాము. ఇలా మనం పెట్టుకున్న 17,000 రూపాయలు అనుకున్నా కూడా మనకి ఆదాయం పరంగా చూసుకుంటే లెక్కలు మనకి మన దేశీయ ఆవుల సంతతి లేదు కాబట్టి మన రాష్ట్రంలో, మన భారతదేశంలో ఉన్న వేరే రాష్ట్రాల్లో ఉన్న ఆవులు సాహివాల్ కానీ పంజాబ్లో, లేకపోతే మన గుజరాత్లో గిర్, అలాగే రాజస్థాన్కి సంబంధించిన ఆవుల్లో కాంక్రేజు, రాటి, ఈ 4 ఆవులు మీకు 4 లీటర్ల నుంచి 5 లీటర్ల పాలు ఖచ్చితంగా దొరుకుతాయి మీకు. ఈ ఆవుల్నితో పాటు ఒక నందిని కూడా తెచ్చుకోవాలి. తెచ్చుకుని ఇప్పుడు చాలా అవగాహన దేశీయ ఆవు పాల గురించి, ఆవు నెయ్యి గురించి పెరుగుతుంది, ఇంకా పెరుగుద్ది భవిష్యత్తులో. మనం దీన్ని ఒక ఎకరం గడ్డి పెంచుకుంటే 10 ఆవులు వస్తాయి. లాక్టేషన్ పీరియడ్ మనకి 6 నెలలు అనుకున్న 6 నెలల నుంచి 7 నెలలు ఉంటాయి. మనం 6 నెలలు వేసుకున్నా సరే 10 ఆవుల్లో 5 ఆవులు చొప్పున సంవత్సరం మొత్తం మనకి పాలు దొరుకుతాయి. 4 లీటర్లు పెట్టుకున్నా సరే మనకి పూటకి 5 ఆవులు ద్వారా రోజుకి 40 లీటర్ల పాలు మనకి వస్తాయి. మనకి మధ్యలో దీనికి ఈ సాలకి సాలకి మనం 3 అడుగుల దూరం, మొక్కకి మొక్కకి అడుగున్నర దూరం ఒక పద్ధతి, లేదు 4 అడుగుల దూరం సాలుకి సాలుకి, మొక్కకి మొక్కకి 2 అడుగుల దూరం, ఇలా కూడా మనం పెట్టుకోవచ్చు. ఈ ఈ కనుపు, ఒక కనుపు భూమిలోకి, ఒక కనుపు పైకి పెట్టుకుని మనం 45 డిగ్రీస్లో నాటుకోవాలి. దీంతోపాటు మధ్యలో మనం ప్రతి 15 అడుగులకి లేదా 12 అడుగులకి దూరంలో అవిస, దాంతోపాటు మునగ వేసి ఇవి కూడా మనం కట్ చేసి ఆవులకి తినిపిస్తూ ఉంటే ఫ్యాట్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఇట్లా మనం 28 లేదా 30 లీటర్ల పాల నుంచి 40 లీటర్ల పాల మధ్యలో ఖచ్చితంగా ఒక కేజీ నెయ్యి మనకి అందుద్ది అనమాట. అంటే అదమంలో అదమం, అంటే ఎలాంటి గడ్డు పరిస్థితుల్లో అయినా సరే మనకి కేజీ నెయ్యి అనేది ఖచ్చితంగా మనకి ఈ విధంగా వస్తుంది. మాకైతే ఇప్పుడు 32 లీటర్లకి మాకు కేజీ నెయ్యి వస్తుంది. మన ఈ లెక్కలు చూసుకున్న ఒక ఆవు కొంచెం తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినా సరే మనకి 32 నుంచి 40 లీటర్ల పాలు 5 ఆవుల నుంచి మనకి రోజుకు దొరుకుతాయి. అంటే మనం మార్కెట్కి వెళ్ళి పోయటానికి రోజు ఇంధనము, మనిషి, వాహనం ఇవన్నీ కావాలి కాబట్టి పాలని పాల రూపంలో అమ్మకుండా పాలుని కాసి పెరుగు చేసి వెన్న చిలికితే మనకి వెన్న ద్వారా నెయ్యి తయారు చేసుకుంటే యశోదమ్మలాగా మనకి నెయ్యితో మనకి నిల్వ ఉంటుంది కాబట్టి మార్కెట్ సమస్య ఉండదు. మీరు ఈ విధంగా ఈ తరహాలో మీరు ఆవుల్ని పెంచుకుంటానంటే మేము ఆవులు ఎవరెవరి దగ్గర దొరుకుతాయో వాళ్ళ నెంబర్లు మీకు ఇస్తాము, Back to Roots Srinivas Reddy గారి ద్వారా. అలాగే పశుగ్రాసం ఇస్తాము. అలాగే నెయ్యి కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నెయ్యి కావాల్సిన వాళ్ళకి కూడా మిమ్మల్ని అనుసంధానం చేస్తాము స్థానికంగా. ఇలా మీరు వరి మీద ఆధారపడకుండా డెల్టాలో ఉన్న వాళ్ళు కూడా నిరూపించి చూపించాం మీ గడ్డి ఇంత చక్కగా వస్తుందంటాకి. దీనికి నీళ్లు పెట్టుకుంటాకి మనం కాలువల ద్వారా, బోర్ల ద్వారా కూడా పంట కాలువలు రావట్లేదని బాధపడక్కర్లేదు. అలాగే బోర్లు ఇక్కడ పడవు, సముద్ర తీరానికి దగ్గరగా డయాగ్నల్గా చూసుకుంటే 25 కిలోమీటర్ల లోపే మా సముద్రం ఉంటుంది ఇక్కడికి. ఇక్కడ లోతుకి వెళ్తే ఉప్పు నీళ్ళు వస్తాయి. అలా కాకుండా మనం 10% చెరువు ఎలా తవ్వుకున్నామో ఆ నీళ్ళని మనం ఫిబ్రవరి మార్చి వరకు నెలలో తేమ మనకు ఉంటుంది. మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలు మనం తడిపెట్టుకుంటాకి పుష్కలంగా నీరు సరిపోతాయి. ఈ విధంగా చేసుకుంటే వరిలో వచ్చే 25,000 నుంచి 30,000 కన్నా ఈ విధంగా చూసుకుంటే రోజుకి మనకి ఒక కేజీ నెయ్యి అంటే 2,050 రూపాయలకి రైతు వారీగా చేసుకుంటే అవుతుంది. మేము 4,000 రూపాయలు అమ్ముతున్నాం. ఎందుకంటే మేము రైతు వారీగా మేము చేయలేకపోతున్నాం. నాకున్న పనులు అనేక కమిట్మెంట్స్ వల్ల నేను పని వాళ్ళు పెట్టుకుని చేయించుకుంటున్నాను. సో దీనివల్ల రైతు వారీగా ఒక భార్య, భర్త, కొడుకు, కోడలు ఎలా కలిసి అయితే మనిషి సాయం లేకుండా చేసుకోవచ్చు. మనకి 2,050 రూపాయలకి ఇప్పుడు నెయ్యి స్వామివారికి ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. 2,000 రూపాయల 2,050 అనుకున్నా సరే మనకి 30 రోజుల్లో 30 కేజీలు కాబట్టి 60,000 చిల్లర మనకి ఒక నెలకి ఆదాయంగా వస్తుంది. దీంట్లో మనం 18,000 పని వాళ్ళకి అనుకున్నా సరే ఇంకా మనకి పశుగ్రాసం ద్వారా మనకి గడ్డి దొరుకుతుంది. ఇంకా దానాలు పెట్టుకున్నా సరే మనకి పైన ఇంకొక 10,000 వేసుకున్న 28,000 30,000 అవుతుంది. పైన మనకి 30,000 ఉంటాయి. ఈ 30,000లో ఇంకొక 10,000 ఖర్చులు తీసేసిన ఎండుగ్రాసానికి కానీ దేనికైనా సరే అనుకున్నా కూడా మనకి 15,000 నికరంగా ఉంటుంది నెలకి. 15,000 ఇంటూ నెల సంవత్సరానికి 12 నెలలు కాబట్టి 1,80,000 రూపాయలు మనకి ఒక సంవత్సరానికి ఆదాయం వస్తుంది. అదే భూమి 4,840 గజాల భూమిలో మనకి 30,000తో కొట్టుకుంటున్నాము. ఎక్కువ నీళ్లు వాడి తక్కువ డబ్బులు సంపాదిస్తున్నాము. మనం తక్కువ నీళ్లు వాడి ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నాం. 1,80,000 రూపాయలు ఒక ఎకరం ద్వారా మనకు వస్తుంది. ఇంతే కాకుండా 10 ఆవుల నుంచి వచ్చే గోమయాన్ని మనం తీసుకుంటే మనం ట్రాక్టర్ వాళ్ళ 3,000 నుంచి 5,000 రూపాయలు ప్రాంతాన్ని బట్టి మనకు అమ్ముతున్నారు. మనకి అదమంలో అదమం 3,000 అనుకున్నా సరే ఈ సంవత్సరానికి కనీసం 15 ట్రాక్టర్ల పేడ మనకి వస్తుంది. అది చూసుకుంటే అది 45,000 రూపాయల ఆదాయం దీని ద్వారా వస్తుంది. ఇంకా మజ్జిగ మనకి మిగిలిపోతుంది. మజ్జిగ మనం జాతీయ రహదారి మీద పెట్టుకుని గ్లాసు 2 రూపాయలైన వేసవి కాలంలో ఇవ్వచ్చు. చలికాలంలో వర్షాకాలంలో మజ్జిగ సేల్ ఉండదు కాబట్టి మీరు ఏదైనా ఒక హోటల్కి కాంటాక్ట్ తీసుకుని మెస్సుల వాళ్ళకి మజ్జిగ చారు పెడితే చాలా మంచిది. పల్చగా ఉంటుంది కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఒక 20 లీటర్ల మజ్జిగలో ఒక కేజీ కానీ కేజీన్నర కానీ పెరుగు కలిపేసామనుకోండి, మజ్జిగ చారు చిక్కగా వస్తాయి. ఇలా చేసుకుని ఏదైనా కాంట్రాక్ట్ రెగ్యులర్ బేసిస్ మీద ఎవరికైనా ఇస్తే కూడా మెస్సుల వాళ్ళకి, హోటల్ వాళ్ళకి టేస్ట్ చూడంగానే అర్థమైపోద్ది ఇది బాగుందని చెప్పి. అలా వాళ్ళ బిజినెస్లు పెరుగుతాయి. మనకి ఒక అదనపు ఆదాయం అనేది మజ్జిగ ద్వారా వస్తుంది, ఎరువు ద్వారా వస్తుంది. ఎట్లా లెక్కలు చూసుకున్నా సరే వరి కన్నా ఇది ఎన్నో రెట్లు గొప్పది ఇది. దీన్ని మీరు ఒక హాఫ్ ఎకరమో పావు ఎకరమో ఎకరంతో చేసి 2-3 ఆవులతో స్టార్ట్ చేసి ముందు మీ ఇంట్లో కావాల్సినవన్నీ కూడా ఇప్పుడు మనం చాలామంది రిఫైండ్ ఆయిల్ వాడుతున్నారు. రిఫైండ్ ఆయిల్ ప్లేస్లో మీరు వెన్నపూసని తాలింపు పెట్టుకోండి కొంచెం, దాంట్లోనే తాలింపు వేసేయండి. ఇంకా నూనె వాడకుండా సరిపోతుంది. మిగిలింది గర్భిణీ స్త్రీలకి మార్కెట్ చేయండి. మేము ఉన్నాం సేవ్ సంస్థ ద్వారా. మీరు ఎక్కడ ఆవులు పెట్టారో చెప్తే స్థానికంగా ఉన్న వాళ్ళకి మిమ్మల్ని అనుసంధానం చేయటానికి సేవ్ సంస్థ ఉన్నది. దీంట్లో రైతుల నెంబరు మీకు హీరామణి పండించే వాళ్ళల్లో గణపతి రెడ్డి ఉన్నారు గద్వాల్లో, అలాగే Mallikharjun చిత్తూరులో ఉన్నారు. వీళ్ళందరి నెంబర్లు మీకు అందజేస్తాను. ఈ కనుపులు ఉన్నాయి కదా, ఒక కనుపు భూమిలో ఒక కనుపు పైకి ఇలా మనం ఒక వేరు పైకి, ఒక వేరు భూమిలో ఉండాలి. ఇక 45 డిగ్రీస్లో పెట్టుకోవాలి. మొక్కకి మొక్కకి 2 అడుగులు, సాలుకి సాలుకి 4 అడుగులు ఒక పద్ధతి. మొక్కకి మొక్కకి అడుగున్నర, సాలుకి సాలుకి 3, ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఈ రైతు నెంబర్లు కూడా మీకు చివరిలో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన Back To Roots Srinivasa Reddy గారికి అభినందనలు, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.